ఈనాటి నట సామ్రాట్లు గాని స్వర్గీయ నటరత్నాలు గాని ఒకప్పుడు మీరు లేకపోతే చిత్రాలు లేవు వారికి. అటువంటిది వాళ్ళు ఇక్కడ స్టూడియోలు కట్టి ఇక్కడ చిత్ర నిర్మాణ సంస్థలను ప్రారంభిస్తే మీరు వాళ్ళకే దర్శకుడైనటువంటి మీరు ఇక్కడ స్టూడియో కట్టకపోవడానికి కానీ, ఇక్కడ తెలుగు చిత్ర నిర్మాణ సంస్థ ఇక్కడ సెటిల్ కావడానికి కానీ మీరు ఏం కృషి చేయలేదు అని ఆరోపణలు ఉన్నాయి. దాని మీద మీ అభిప్రాయం?
మీకు పూర్తిగా సినిమాల మీద అవగాహన లేదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే స్టూడియో కట్టడానికి నాకు స్థలం అవసరం లేదు. నేను ప్రభుత్వం దగ్గర స్థలం తీసుకోను, ప్రభుత్వం దగ్గర డబ్బు అప్పుగా తీసుకోను. అది నా పాలసీ. మీకు అర్థమైందండి?
అదే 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 అర్థం కావడానికి ఇంతసేపు.
అది నా పాలసీ. ఎందుకంటే యాక్చువల్గా నేను స్టూడియో కట్టడానికి తిరుపతిలో స్థలం కొన్నాను, స్టూడియో కట్టడానికి హైదరాబాద్ లో స్థలం కొన్నాను. నేను కడతాను, బట్ నేను కట్టేది ఎలా ఉంటుందంటే నా డబ్బులతో, నా డబ్బులు అంటే ప్రజలు నాకు ఇచ్చిన డబ్బులతో, నేను సంపాదించుకున్న డబ్బులతో స్టూడియో కడతాను. నేను ప్రభుత్వం దగ్గర నుంచి అప్పులు తీసుకోవడం కానీ, లేకపోతే ప్రభుత్వం దగ్గర నుంచి స్థలం తీసుకోవడం కానీ నేను చేసి కట్టను, కట్టదలుచుకోలేదు.
ఎందుకు sir? Why do you hate that? డబ్బు తీసుకోవడం ఎందుకు హేట్ చేస్తారు?
ఎందుకు? మీ అందరి ఆశీస్సులతోటి మేము కోట్లు సంపాదించాం. మాకు రాయితీలు ఎందుకు? మేము ప్రభుత్వం దగ్గర సబ్సిడీకి డబ్బులు తీసుకోవడం ఎందుకు? ప్రభుత్వం దగ్గర నుంచి మేము స్థలాలు తీసుకోవడం ఎందుకు? అది పేదవాళ్ళకు ఉపయోగించమనండి. ఆ స్థలాలు పేదవాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఇమ్మనండి.
క్లియర్
అంచేత మాకు స్థలాలు కొనుక్కుని స్టూడియో కట్టగలిగిన సామర్థ్యం మాకున్నప్పుడు మా సొంత డబ్బుతో, మాకున్న బ్యాక్గ్రౌండ్ తో మేము బ్యాంకు నుంచి డబ్బు తెచ్చుకున్నాం, లేకపోతే మా సొంత డబ్బు ఉపయోగించి మేము స్టూడియోలు కట్టుకోగలిగినప్పుడు ఎందుకు ప్రభుత్వం మీద ఆశపడాలి?
క్లియర్ కాబట్టి.
ప్రభుత్వం అంటే మేము ఎందుకు పడాలి? ప్రభుత్వం.